అంగరంగ వైభవంగా శ్రీ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి నలభైవ వార్షికోత్సవం. కర్నూలు జిల్లా ఆదోని హనుమాన్ నగర్లో వెలిసిన శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం నందు బుధవారం నాడు నలభైవ వార్షికోత్సవం సందర్భంగా భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఉదయం అమ్మవారికి పంచామృతాభిషేకం, అష్టోత్తరం, కుంకుమార్చన నిర్వహించారు. పూలతో అమ్మవారి దేవాలయం మొత్తం అలంకరించారు. అమ్మవారిని పూలతో అలంకరించారు. దేవాలయం తరపున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సుమారుగా మూడు క్వింటాళ్ల పైన అన్నదానం చేస్తారు. సాయంత్రం అమ్మవారి రథోత్సవం ఊరేగింపు హనుమాన్ నగర్ చుట్టుపక్కల ఏరియా మొత్తం అమ్మవారి రథోత్సవం ఊరేగింపు జరుగుతుంది అంటూ రాజరాజేశ్వరి భక్త బృందం వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ వార్డు కౌన్సిలర్ ఈ విషయాన్ని తెలియజేశారు. అలాగే దైవ దర్శనం కోసం బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి వైసీపీ కౌన్సిలర్ నాగరాజు శాలువాతో సన్మానించడం చేశారు.
వాళ్ళు విద్యార్థి దశలోనే రక్తదానము అవి ఇవి చాలా గొప్ప ఇది చేశారు.
అందరూ ఈడ నాకు సేవ చేశారు. ఇప్పుడు ఆ కళ్యాణ మండపం నిండా ఉండేది అందరు వాళ్ళే వాళ్ళే కదా, మన వాళ్ళే ఉండేది.
సూర్య అమ్మ అమ్మ చేతి.
అందరికీ నమస్కారములు. ఈరోజు మనకందరికీ ఓ పండుగ వాతావరణము. ఎందుకంటే మన రాజరాజేశ్వరి నగర్లోని వెలిసిన శ్రీ రాజరాజేశ్వరి మాత యొక్క నలభైవ రథోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమము మన చుట్టుపక్కల ఉండే వీధుల్లో మా హనుమాన్ నగర్ కానివ్వండి, ఇటు శుక్రవారం పేట కానివ్వండి, సత్యనారాయణపేట కానివ్వండి, గిల్చిన్పేట శక్తి గుడి కానివ్వండి, అక్కడి నుంచి అందరూ జనాలు తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని ఎంతో భక్తితో కొలిచి, అమ్మవారి ఎవరైతే అమ్మ అమ్మవారిని భక్తితో కొలుస్తారో వారి యొక్క కోరికలను తీర్చు తీరుస్తూ ఉంది. ఎప్పుడో నుంచి ఈ యొక్క అమ్మవారి యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. అనేక మంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే సాయంత్రము రథోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా అనేక మంది భక్తాదులు ఈ యొక్క రథోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటారు. జై శ్రీ రాజరాజేశ్వరి మాతాకు జై.
పట్టణంలోని రాజరాజేశ్వరి నగర్లో రాజ రాజేశ్వరి మాత నలభైవ వార్షికోత్సవం జరుగుతూ ఉన్నది. రాజరాజేశ్వరి నగర్ మొత్తం కూడా పండగ వాతావరణం నెలకొంది. అక్క భక్తి బృందం అంతా కూడా ఆనందంతో భజన పాటలతో ఉల్లాసంగా ఉత్సాహంగా జాతర జరుపుకోవడం జరిగినది.
జరుగుతుంది.
ఇట్లు రాజరాజేశ్వరి మాత జై.
సంవత్సరము.
గోవిందా.
నలభై.